అందరికీ హాయ్ అండి. ఉదయం బాబావారి పూజ చేద్దామని పువ్వులే పైకి వెళ్ళి పువ్వులే కోసుకొచ్చి ఇంక పూజ చేసుకున్నాను. ఇంక ఇవాళ పమిదిలు పెట్టి చేసానండి, కుందులు వేయలేదు. ఎందుకో నాకు పమిదిలే పెట్టాలనిపించింది. ఇంకా అలా పెట్టి పూజ చేసేసుకున్నాను. స్వీట్ మాత్రం చల్లగా ఉంటుంది కదా మార్నింగ్, ఇంకా అది అలా పడుకొని ఉంది. ఇంక సరే అని బొట్టు పెట్టేసి ఇంక ఇలా బాబావారికి పూజ చేసేసుకున్నాను. ఇంకా స్వీటీకి పూరి పెడదామని కట్ చేసాను, చిన్న చిన్న ముక్కల కింద చేసి. దానికి అందులో శనగపిండి చట్నీ ఇష్టమైంది, అందుకే మొత్తం వేసేసాను. ఇంకా పూరికి ఆ చట్నీ అయితేనే ఇష్టంగా తింటది, వేరే చట్నీ ఏది వేసినా తినదు. ఇంకా మనకలాగా సేమ్ స్వీట్ చూసారా, చిన్న చిన్న ముక్కలు చేసి పెడితే ఎంత ఇష్టంగా తింటుందో, దానికి అలా చాలా ఇష్టం. ఇంకా పూరి తిన్న తర్వాత పాలు వేసేస్తానండి. ఇంకా మధ్యాహ్నం తినాలనుకుంటే తింటది, లేకపోతే లేదు అన్నం. అది ఏదైనా దానికి ఇష్టమైంది అయితే పెడతాను, ఇంకా మామూలుగా అయితే ఇంకా పెట్టనండి. అది చూసారా, మంచి సీరియస్గా ఇంట్రెస్ట్గా పూరి తినేస్తుంది. మళ్ళీ పాలల్లో వేసిన ఇష్టంగా తింటుందండి పూరి. ఇంకా అది టిఫిన్ తినేసిన పాలు వేసేసాను, దాని పని అయిపోయింది. ఇంకా సీతాఫలాలు ఉంటే అవి అమ్మ పట్టుకు వెళ్తుందని కవర్లో పెట్టాను. ఇంకా హాట్ బాక్స్ ఫంక్షన్ ఉందని ఇంకా పట్టుకొచ్చారు. దాని ఫంక్షన్కి ఇస్తారు కదా, హాట్ బాక్స్ ఇచ్చారన్నమాట. ఇంకా అది పైన పెట్టేసాను. ఇంకా అమ్మ శారీకి కొంచెం లేస్లా అదండి వచ్చేసింది, అది అంతా కట్ చేస్తుంది. ఈ లోపు నేను బాబావారి పుస్తకం రాసుకుంటున్నాను. ఇంకా రాసుకొని బాబావారి పుస్తకం తర్వాత మళ్ళీ అమ్మ రెడీ అవుతుందండి, ఎందుకంటే వెళ్ళడం కోసమని. ఇంకా బస్ స్టాండ్ కాంప్లెక్స్కి వెళ్దాం కదా అని రెడీ అవుతున్నాను. ఇంకా ఇలా ఎక్కువగా ఏమీ ఇంకా పక్కనే కదా, దగ్గరే కదా కాంప్లెక్స్కి, ఇంకా అందుకే మామూలు డ్రెస్సే వేసేసుకున్నాను. ఇంకా వెళ్ళి వచ్చేద్దాం కదా అని. ఇంకా ఈ లోపు దానికి అన్నం పెట్టేస్తున్నానండి. అన్నం పెట్టేస్తే అప్పుడు వెళ్దామని. మళ్ళీ వచ్చేసరికి కొద్దిగా లేట్ అయింది అనుకోండి, ఆకలి వేస్తుంది కదా అని. అప్పటికి 2 అయిపోయింది, దాటిపోయింది. ఇంకా మార్నింగ్ పూరి తిన్నది కదండి లేటుగాను, అందుకే కొంచెం లేటుగా అన్నం పెడుతున్నాను దానికి. ఇంకా అది స్వీట్ పప్పు అంటే ఇష్టం కదా, అసలు మానేద్దాం అనుకున్నాను కానీ ఇంకా పప్పు టమాటా అంటే దానికి చాలా ఇష్టం. అందుకోసమని ఇంకా పప్పు టమాటా వేసి ఇంకా అన్నం పెట్టేస్తున్నాను దానికి. ఆ బెల్ట్ ఒకటి మార్చాలండి. అది బెల్ట్ మామూలుగా చక్క బాగుండేది, కాకపోతే అది బయటకు వస్తే కొంచెం కొరికేస్తుంది అనమాట. ఇంకా పప్పు టమాటా తినేసింది కదా, రైస్ తినేసింది కదా, చకోడీలు దానికి పప్పు వేసినప్పుడు నంచుకోవటానికి చకోడీలు కానీ వడియాలు కానీ ఇంకా ఇలా ఏదో ఒకటి కావాలి. ఇంకా వడియాలు అవి అదండి చకోడీస్ పెట్టేస్తే తినేస్తుంది. ఇంకా దానికి మళ్ళీ నైట్ వరకు ఇంకా గొడవ ఉండదు. నైట్ కూడా పెడితే అన్నం తింటుంది, లేకపోతే ఏ టిఫిన్ పెట్టేస్తాను అనుకోండి, అన్నం పెట్టేస్తానులేండి నైట్ కూడాను. ఇంకా అందుకే కొంచెం ఇప్పుడు లేట్గా తింటుంది కాబట్టి ఇంకా నైట్ కూడా లేట్గానే పెడతాను. లేట్ అంటే బాగా లేట్ అని కాదు, పని చేసుకుంటే ఇంకా వాటర్ కూడా తాగేస్తుంది. అసలు వాటర్ తాగదు. మార్నింగ్ అయితే పాలు తాగింది కదా టిఫిన్ తిని, ఇప్పుడు వాటర్ తాగుతుంది. ఇంకా మళ్ళీ దాన్ని పెట్టేసిన తర్వాత 3 అయింది. ఇంక 3 గంటలకి కాంప్లెక్స్ కానీ వచ్చేసాం. కాకపోతే అక్కడ వీడియో తీయడం మర్చిపోయాను. ఇంకా అక్కడి నుంచి ఇంకా మా పెద్దమ్మ ఉసిరికాయలు తెమ్మని చెప్పిందండి. రాసి ఉసిరికాయలు తెచ్చి పెట్టమంది. సరే మార్కెట్లో ఏమన్నా ఉన్నాయేమని మళ్ళీ అక్కడికి బస్ స్టాండ్ పక్కనే కదా అది మార్కెట్ కూడా, రైతు మార్కెట్. ఇంకా అక్కడికి వచ్చాం, ఏమన్నా ఉంటాయేమో తీసుకుందామని. కానీ మార్కెట్లో ఏమీ లేవండి. మళ్ళీ ఇంక సరే అని బస్ స్టాండ్కి వెళ్ళిపోతున్నాం. వెళ్తూ ఆవులు చూసారా, చాలా ఆవులు ఉన్నాయి, చిన్ని చిన్ని పిల్లలు కూడా ఉన్నాయి. ఇంకా ఆవులు కొంచెం మీరు చూస్తారని అలా తీసాను. మళ్ళీ బస్ స్టాండ్కి వచ్చాను, టికెట్ తెద్దామని అమ్మకి. ఇంకా నేను లైన్లో నుంచున్నాను. ఇంకా బస్సుకి టికెట్ తీసేసుకొని ఇంకా బస్సు ఎక్కి లోపల అమ్మ కూర్చుంది. సరే అని లోపల కొంచెం వీడియో తీసాను. మళ్ళీ మేము బయటకు వచ్చి ఇంకా రిటర్న్ అయిపోయాం ఇంటికి వెళ్ళడం కోసమని. ఇంకా వెళ్ళే దారిలోనే కొంచెం ఏమన్నా కొద్దిగా టీ తాగాలనిపించిందండి. టీ అందులో నాకు బయటకు వస్తే టీ తాగడం అంటే చాలా ఇష్టం, మీకు కూడా తెలుసు కదా. అందులో ఇంట్లో తాగుతాం కాఫీ, ఇంట్లో నేను ఎక్కువ పెట్టుకునేది కాఫీ పెట్టుకుంటాను, టీ తక్కువే అండి అసలు ఎప్పుడో తప్ప. ఇంకా బయటికి వెళ్ళి వస్తే మాత్రం కంపల్సరీ టీ తాగాలనిపిస్తుంది, ఎందుకో తెలియదు. ఇంకా అక్కడ సార్ టీ తాగుదామంటే ఇంకా ఇక్కడ ఆఫ్ చేస్తారు బైక్. ఇక్కడ ఆఫ్ చేస్తే ఇంకా ఇక్కడ కొంచెం టీ తాగేసి వెళ్దాం కదా అని ఇంకా ఇక్కడ నిలబడి చూస్తుంటే ఇక్కడ పాప ఉంది చూసారా, బాబో పాపో తెలియదు కానీ ఇంకా చూస్తుందన్నమాట అలాగా. సరే అని మేము టీ తాగేసి కొంచెం ఆ పాపను కూడా చూసేసి ఇంకా మళ్ళీ ఇంటికి రిటర్న్ అవుతున్నాం. స్వీట్ ఏం చేస్తుందని చూస్తే ఇదిగోండి. ఇంకా మేము బయటికి వెళ్తే లాక్ వేయమండి, ఎందుకంటే వెంటనే వచ్చేస్తాం కదా. స్వీటీని దాటుకొని ఎవరన్నా రావాలంటే ధైర్యం చేయాలంటే చాలా ధైర్యం చేయాలి, ఎందుకంటే అది చీమను కాదు కదా ఏగను కూడా రానివ్వదండి స్వీటీ. మాకనే కదా అందరికీ తెలుసు ఆ విషయం, అందుకే మేము అంత ధైర్యంగా వెళ్తామట లాక్ వేయకుండా. ఇంకా స్వీటీ ఇంకా అలా చూస్తుంది కదా, ఇంక సరే అని ఇంకా ఎలా వచ్చేసరికి మేము 5 అయిపోయిందిలేండి. ఇంక ఇంటికి వచ్చేసరికి ఇంకా కుళాయి కూడా వచ్చింది. ఇంక సరే అని మొక్కలకి వాటర్ కూడా వేసేస్తున్నాను. మొత్తం గోరింటాకంతా కోసేసాం కదా, ఇంకా అది మళ్ళీ కొంచెం వేస్తాను వాటర్, అది ఇంకా రోజు మానకుండా మళ్ళీ చిగురేసుకొని వస్తుంది. సరే అని ఇంక మొక్కలకు వాటర్ వేసేసి, అందులో చెమ్మ చెమ్మగా ఉంది కదండి మొత్తం, మొన్న వర్షానికి తుఫానికి కొంచెం అంతా నాచు పెట్టేసింది. ఆ నాచు ఇలా పట్టకుండా ఉండాలంటేనే మేము ఒకసారి అనుకున్నాం మొత్తం స్లాబ్ అంతా ఒకసారి మళ్ళీ చేయించేసి ఇంకా రెడ్ కలర్ పెయింట్ కానీ ఏదన్నా వేయించేద్దాం అనుకున్నాం. ఇంట్లో ఉందిలేండి పెయింటింగ్, అది కొంచెం చూడడానికి బాగుంటుంది, నాచు కూడా పట్టదు కదా, కొంచెం వాటర్ అంతా వెళ్ళిపోతుంది అండి ఎప్పటికప్పుడు. అదే ఆలోచిస్తున్నాను, చేయించాలండి. చాలా ఇలా పెండింగ్ వర్క్స్ ఉన్నాయి కానీ చేయటానికి కొంచెం కుదరక చేయించట్లేదు. ఇంకా మొక్కలకి వాటర్ వేసేస్తున్నాను కదా. ఇంకా ఇక్కడ కొలాయి పక్కన పెట్టాను, బకెట్ నిండుతుంది. ఇక్కడ మొక్కలకు కూడా వాటర్ వేసేసి మళ్ళీ కిందకి వెళ్ళిన తర్వాత కొంచెం బట్టలు అవి చాలా ఉన్నాయిలేండి, అవన్నీ మడతలు పెట్టాలి. ఇంకా ఇక్కడ మొక్కలకి పని అయిపోతే ఇంకా మళ్ళీ కిందకు వచ్చేసాను, వాటర్ వేసేసాను కదా. ఇంకా బట్టలు అవన్నీ మడతలు పెట్టాను, చాలా బట్టలు అండి, అవన్నీ మడతలు పెట్టి ఇవిగోండి బట్టలు మళ్ళీ బీరువాలో పెట్టేస్తున్నాను.
ఇంకా ఐరన్ ఒకటి చెయ్యాలండి, చాలా బట్టలు ఉన్నాయి ఐరన్ చేయవలసినవి. పని కూడా చాలా ఎక్కువ ఉంది. పని అంటే సంక్రాంతికి మొత్తం దులపాలి కదండి. ఇంకా సంక్రాంతికి అసలు ఈ పాటికి నాకు మొత్తం పనులన్నీ క్లియర్ అయిపోయేవి. కాకపోతే మన ఊరు వెళ్ళడము వచ్చేసరికి ఇంకా ఇలా లేట్ అయిపోయిందండి. మళ్ళీ కొంచెం బట్టలు అవి ఉన్నాయి, నైటీలు అవి అమ్మ తెచ్చింది కదా, లక్ష్మి గారు తెచ్చిపెట్టమంటే ఇంకా అవన్నీ కుట్టాలండి. అవి శారీస్ కట్టి ఇచ్చారు. ఇంకా అవి కుట్టిన తర్వాత అప్పుడు ఇంకా దులపడం చేయొచ్చు. ఈ లోపు మళ్ళీ ఊరు వెళ్ళవలసి వస్తుందండి. అందుకే ఇంకా ఆఫ్ చేశాను. ఊరు వెళ్ళి వచ్చిన తర్వాత అప్పుడు మొత్తం క్లీనింగ్ చేస్తానండి. చేసి లేకపోతే ఈ 2 రోజుల్లోనే చేసేస్తాను. చాలా పని ఉందండి, ఒకటని కాదు. బట్టలు ఐరన్ చేయాలి, మొత్తం అన్ని సర్దాలి, మొత్తం కొంచెం నేను కూడా మార్చాలనుకుంటున్నానండి ఇంట్లో కూడాను, కొంచెం నీట్గా కనిపించాలి కదా, అందుకోసమని ఆలోచిస్తుంది అనమాట. ఏం చేస్తే ఏం బాగుంటుందా అని ఇంకా ఏదోటి ఆలోచించి చేస్తాను కంపల్సరీ. కాకపోతే ఇంకా బట్టలు ఇప్పుడు మా ఉతికిని మాత్రం అలా పెట్టేస్తున్నాను. ఇంకా మర్చిపోయినాను, శారీస్ ఒకటి ఉన్నాయి, అవి కూడా వాష్ చేయాలి చేత్తోని. అది చేసేసి కొంచెం ఎండ వస్తే వేసేసాను అనుకోండి, చక్కగా ఎండ ఉండాలండి ఆరవేయటానికి, లేకపోతే లోపల పెట్టేసావు కదా మళ్ళీ ఇప్పుడు మొన్న కట్టిన మళ్ళీ ఇప్పుడు అప్పుడే కట్టే పని ఉండదు. మళ్ళీ నేను కట్టాలంటే 1 ఇయర్ ఎంత అయిపోద్ది మళ్ళీ ఆ శారీస్. ఇంకా అందుకోసం ఇంకా శుభ్రంగా ఎండ ఉన్నప్పుడే చేసుకుంటే కొంచెం బాగుంటాయి కదా అని అవి పక్కన పెట్టాను. అవి మళ్ళీ ఎండ కొంచెం బాగా వచ్చిన తర్వాత అప్పుడు అవి వాష్ చేయాలండి. చేసి ఆరబెట్టేస్తే తర్వాత మళ్ళీ ఐరన్ చేసి లోపల పెట్టేస్తాను. మళ్ళీ చాలా వరకు అవి తీసే పని ఉండదు కాబట్టి ఇంకా అందుకే ఆలోచిస్తున్నాను. బట్టలు ఇల్లు కూడా క్లీనింగ్ వచ్చిన తర్వాత చేద్దామా, ఊరి నుంచి వచ్చిన తర్వాత, లేకపోతే ముందే చేద్దామా అని ఆలోచిస్తున్నాను. కాకపోతే ఇక్కడ బట్టలు ఉన్నాయన్నాను కదండి కుట్టవలసినవి, అవి అయిపోతే మాత్రం కంపల్సరీ ఇంకా ఇల్లు కూడా క్లీనింగ్ స్టార్ట్ చేస్తాం. మళ్ళీ ఊరి నుంచి వచ్చేసరికి లేట్ అవుతే మళ్ళీ అవ్వకపోతే మళ్ళీ బాధపడాలి కదా. బాధ కాదండి, మళ్ళీ ఎక్కువ హెవీ వర్క్ అయిపోతుంది అటు ఇటు చేసుకోవాలంటే. అందుకే వీలైనంత మట్టుకు చేసేద్దాం అనుకుంటున్నాను. ఇంకా బట్టలు అవన్నీ ఇంకా పెట్టేసానులేండి. ఇంకా బ్లౌజెస్ అవన్నీ ఉంటాయి, అవన్నీ ఐరన్ అవి కూడా వాష్ చేశాను. కాకపోతే ఓన్లీ శారీసే ఉండిపోయినాయి. ఇంక ఈ లోపు మామూలుగా ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తున్నానండి. ఎందుకంటే మళ్ళీ బట్టలు అవి కూడా అయిపోయినాయి అనుకోండి, అప్పుడు ఐరన్ చేస్తే ఇంకా మనం ఎక్కడ పెట్టవలసినవి అక్కడ పెట్టినట్టు ఉంటాయి కూడాను, ఇంక ఇబ్బంది లేకుండా ఉంటుంది కదా. అందాక మాత్రం ఇలా పెట్టేస్తున్నాను బట్టలు. ఇంకా పెట్టడం అయిపోయింది. ఇంకా కొంచెం గిన్నెలు ఉన్నాయండి, అవి ఒకటి కడగాలి. అందులో మార్నింగ్ గిన్నెలు కడగలేదులేండి, అమ్మ వెళ్ళే హడావుడిలో అందులో ఎక్కువేమి లేవు కూడా, వంట కూడా పెద్ద ఏం చేయలేదు. అమ్మ చేయొద్దంటే సరే అని ఉన్నా కొంచెం పప్పు టమాటాను దొండకాయ ఫ్రై వేసుకొని తిన్నది. తర్వాత అది కూడా ఎక్కువ తినలేదు, కొంచెమే తిని ఇంకా వెంటనే రెడీ అయిపోయి ఇంకా మేము బయటకు వచ్చేసాం కదా. ఇంకా తర్వాత చేయటానికి అవ్వలేదు కూడా నాకు. సర్లే నేను ఈవినింగ్ వచ్చాక చేద్దాం కదా అనుకునేసరికి ఈ పనులన్నీ అయ్యేసరికి లేట్ అయిపోయింది కూడాను. ఇంకా అలవాటే కదా నాకు, నైట్ టైం ఎక్కువ పని ఉంటుంది, అదే మొత్తం క్లీనింగ్ చేసేస్తాను కదా. ఇంకా అందుకే మొత్తం అన్నీ ఇంకా స్టాండ్లో కడిగేసి స్టాండ్లో వేసేద్దామని ఇంకా గిన్నెలన్నీ కడిగేస్తున్నాను. అందులో కొద్దిగా అంటే కొంచెం ఉన్నాయిలేండి గిన్నెలు అవిని.
ఇంకా అవి కడగడం అయిపోతే మార్నింగ్ కూడా పెద్ద పని ఉండదండి. ఇంక మార్నింగ్ అంటారా, కొంచెం తొందరగా పని చేసుకొని, పని అంటే ఏం కాదు, ఇంకా ఫ్రెష్ అదే మొత్తం క్లీన్ చేసి ఇంకా ఫ్రెష్ అయిపోయి పూజ చేసుకుంటే అయిపోతుంది. ఇంకా స్వీటీ గిన్నెలు కడిగిస్తాను కదా, స్వీటీ పడుకుంది. ఇంకా దానికి రైస్ తింది కానీ, అదే అండి అన్నం తింది కానీ లేకమ్మా అంటే అది లేచి కూర్చుంటుందన్నమాట. చూసారా, దానికి తెలిసిపోతుందండి అన్నం పెట్టే టైం. కానీ దానికి అన్నం నేను పట్టుకొస్తే చాలు ఇంకా అన్నం పెడుతుంది కదా అని లేచి కూర్చుంటుంది. దానికి స్నానం ఒకటి చేయించాలండి. ఇంకా ఈ 2 రోజులు స్నానం చేపిస్తాను, లేకపోతే అదండి ఇంకా పండగ చేయించడము. పండగ కాదు కానీ ముందే చేపించేస్తాను. మొన్న చేపించాను, మళ్ళీ చేపించాలండి స్వీట్ స్నానం కూడా. ఇంక ఈ లోపు అది అన్నం తినేస్తుంది. మళ్ళీ ఇప్పుడు అన్నం తింటదండి. మేము టిఫిన్ చేస్తాం కదా, దోశలు వేద్దాం అనుకుంటున్నాను. మళ్ళీ అప్పుడు కూడా రెడీగా కూర్చుంటుంది అన్నమాట <laughs> దోశలు పెట్టమని. అందులో మేము టిఫిన్ తిన్నా దానికి కావాలి టిఫిన్ అంటే, దానికి పెట్టకుండా ఏదో తినేస్తున్నామన్న డౌట్ మాట అండి స్వీటీకి. అందుకే మాతో పాటు అది మేము ఏది తింటే అది కూడా తింటానంటది అన్నమాట. అంత పేచి పెడుతుంది. పెట్టలేదనుకోండి ఇంకా అలా చూస్తూ ఉంటుంది అన్నమాట సీరియస్గాను. ఇంకా అందుకే కొంచెం పెట్టేస్తే ఏది తిన్నా ఇంకా దానికి మా గొడవ అంత అనిపించదు. ఇంకా స్వీటీ అన్నం కూడా తినడం అయిపోయింది. ఇంకా నేను గిన్నె సింక్లో పెట్టేసి చేయి కడిగేసుకుంటున్నాను, కడిగేస్తున్నాను. ఇంకా బయట వాకిలు కూడా కడిగేసి ఇలా ముగ్గులు పెట్టాను. ఏదో వచ్చి రాని ముగ్గులు మాట్లాడిన అవి నాకు అసలు రావు. ఇవన్నీ అలా పెడుతున్నానంటే గ్రేట్ అనుకుంటాను ఒక్కోసారి. ఇంకా ఇదిగోండి స్వీటీ చూసారా, దానికి సిప్సులు తెచ్చారండి. సిప్సులతో పాటు ఇలా ఇదిగోండి పూతరేకులు, బెల్లంతో చేసిన డ్రై ఫ్రూట్స్తో చేసిన పూతరేకులు అన్నమాట. ఇంకా అవి టిఫిన్ తినేసి అవి బాబా వారికి కూడా పెట్టేసిన తర్వాత అప్పుడు మేము తినొచ్చు కదని పక్కన పెట్టాను. ఈ లోపు టిఫిన్ వేస్తున్నానండి, దోశలు వేస్తున్నాను కదా. కొత్తిమీర పచ్చడి, దోసకాయ పచ్చడి, దొండకాయ పకోడీ ఫ్రై అండి. ఇంకా కొంచెం అవి పెట్టేసి దోశ వేసాను. ఇంకా అవి టిఫిన్ కూడా తినేసి, టిఫిన్ తిన్న తర్వాత కూడా ఒక 2 పూతరేకులు తినేస్తా ఒకటి, కానీ ఇంకా గొడవ ఉండదు మాట అండి. డిన్నర్ అయిపోయినట్టే. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో.